ఇట్లా పండు వెన్నెల్లో ఈ పందిరి కింద మనం కుర్చీ వేసుకుని కూర్చుని మంచి స్నాక్స్ తింటూ నలుగురు ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చుని తింటే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. సో ప్లాన్ చేయండి మీరు కూడా. మేడం మీరు ఎట్లా ఉంది, మీ ఒపీనియన్ చెప్పండి.
చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను దీన్ని ఒకసారి ఆలోచించుకున్నాను, 2x2 అని అంటే స్టాండ్స్ ఎలాగ ఉండాలి ఏంటి అని. మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటంటే మీరు మధ్యలో 8 ఫీట్ వచ్చిందని అనేటప్పటికల్లా నాకు చాలా ఆనందం అనిపించింది. ఈ మధ్యలో నేను ఉయ్యాలేసుకోవాలన్న ఆలోచన అయితే నాకు ఉంది.
అదే
ఇలా ఆలోచించుకొని నేను మీకు చెప్పడం జరిగింది.
దా.
అదే అదే
కానీ నేను అనుకున్న దానికన్నా ఇంకా చాలా బాగా వచ్చింది ఇది.
అవును, చాలా బాగుంది. నాకు కూడా ఇప్పుడు నాకే చాలా నచ్చుతుంది. సార్ మీ ఒపీనియన్ చెప్పాలి, ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఫస్ట్ మా మిస్సెస్ చెప్పినప్పుడు నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు దీని మీద.
Okay,
అవును అవును.
తర్వాత ఇది ఏంది చేసిన తర్వాత సెట్ చేసినాక చాలా బాగుంది, నచ్చింది బాగా.
thank you, thank you so much sir.
Thanks అండి గాంధీ గారు.
మన gandhis garden to kitchen ఇప్పుడు కొత్తగా ఎవరైతే మిద్దె తోటదారులు ఉన్నారో terrace garden చేసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా సెటప్లు చేస్తున్నామండి. ఇప్పుడు మనం కంప్లీట్ సెటప్ చేస్తున్నాం. వాళ్ళకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా సెటప్ చేసిస్తున్నాము. అంటే ఓన్లీ స్టాండ్ సెటప్ కావాలన్నా లేదా కంప్లీట్ కంటైనర్స్తో సహా ఈవెన్ మనకు సాయిల్ మిక్స్ అన్ని ఫిక్స్ చేసి అలాగే మొక్కలు కూడా పెట్టి ఇట్లా ఎవరికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మనం చూడబోతున్నాం అనురాధ గారి ఇంట్లో నాగోల్లో ఉంటారు. వాళ్ళ ఇంట్లో మనం సెట్ చేసిన ఒక పెద్ద స్పెషల్ డిజైన్ పందిరి అండి ఇది. అది చూసేద్దామండి ఇప్పుడు మనం. నమస్తే, నా పేరు గాంధీ ప్రసాద్ అండి. Welcome to my channel Gandhi's garden to kitchen. కూడా కావాలనుకుంటే మా స్టోర్ని కాంటాక్ట్ చేయొచ్చు అండి. మా వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీ ఇంటికాడ సెటప్ చేయాలన్నా కానీ ఏ విధమైన అసిస్టెన్స్ కావాల్సినా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేము ఇచ్చిన ఈ పందిరి సెటప్ మీద పెట్టిన టబ్బుల్లో మేడం గారు సాయిల్ మిక్స్ అది చేసుకుని రెడీ చేసుకుని మొక్కలు అవి పెట్టడం మొదలెట్టారు. సో మేడం గారు ఇచ్చిన అప్డేట్ వీడియో అండి ఇది.
నమస్తే అండి, నా పేరు అనురాధ. పైన అంతా నేను ఫ్రూట్స్ అవన్నీ పెట్టాను, కింద అంతా వెజిటేబుల్స్ పెట్టాలి అని చెప్పేసి అనుకున్నాను. ఈ పందిరి అనేది నాకు బీర, తర్వాత పొట్ల, తర్వాత కాకర వీటన్నిటికీ పందిరి కావాలని ఆలోచిస్తూ నేను యూట్యూబ్లో చెక్ చేస్తున్నప్పుడు నాకు గాంధీ ప్రసాద్ గారి వీడియోస్ అనేవి నాకు కొంచెం చూసి నేను చాలా బాగున్నాయి అని చెప్పేసి నేను ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని నేను మాట్లాడాను. మాట్లాడితే ఇట్లాగ నేను 10 కూలర్ టబ్స్ నేను తీసుకున్నానండి. 10 కూలర్ టబ్స్ ఉన్నాయి. అవి వాటికి మరి నాకు పందిరి కావాలండి ఎలాగా అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే యాక్చువల్లీ నేను ఏమని చెప్పానంటే ఈ కూలర్ టబ్స్ అనేవి లోపల ఉండాలండి అని చెప్పేసి అని అన్నాను. గాంధీ ప్రసాద్ గారు ఒక మంచి సజెషన్ అయితే ఇవ్వగలిగారు. అదేంటంటే ఈ కూలర్ టబ్స్ అనేవి బయట ఉంటే బయట ఉన్నటువంటి సూర్యరశ్మి అనేది కరెక్ట్గా పడుతుందండి, అప్పుడు మనకి చెట్లకి బాగా ఎండ తగులుతుంది, బాగుంటుంది అని చెప్పేసి చెప్పారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకటి, నాకు మా ఊరు ఇసుక ప్రాంతం అండి. నాకు సాయిల్ అనేది ఎలా మిక్స్ చేసుకోవాలనేది కరెక్ట్గా తెలీదు. మా ఇసుక ప్రాంతం కాబట్టి నేను సాయిల్ అనేది ఎక్కువగా ఇసుక అనేది కలిపాను. సార్ వచ్చారు. సార్ వచ్చినప్పుడు ఇది చూసి, మేడం కొంచెం మీరు సాయిల్ ఎక్కువగా మొత్తము ఇసుక కలి ఎక్కువగా ఉంది అని అంటే, మాది ఎంత ఇసుక ప్రాంతం అండి, అందుకే నేను అలాగా ఇసుక ఎక్కువగా వేసానండి అని అంటే, కాదు మేడం ఇలా ఇలా చేసుకోవాలి అని చెప్పేసి నాకు కొంచెం మంచిగా చెప్పారు. ఇగో ఇలా చేశానండి, ఇట్లాగా ఇలా ఉండాలి అన్నారు, ఇలా చేశాను. చాలా బాగా కొన్ని కొన్ని విషయాలు బాగా చాలా బాగా చెప్పారు నాకు. సాయిల్ ఇలా ఉండాలి, చెట్లు ఇలా పెంచుకోవాలి అని. కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఈ విధంగా మంచి సజెషన్స్ అయితే గాంధీ ప్రసాద్ గారు ఇచ్చారు. చాలా మంచిగా బాగా తెలియని వాళ్ళకి బాగా చెప్తున్నారండి. నాకు ఈ పందిరి అనేది చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. ఇంత బాగా వస్తుందని కూడా నేను అనుకోలేదు, కానీ చాలా బాగా ఇచ్చారు. Thank you అండి, thank you Gandhi Prasad గారు.
ఇవన్నీ స్టాండ్స్ అన్ని కూడా మేడం అనురాధ గారు నాగోల్లో ఉంటారు. మేడం గారు ఆర్డర్ ఇచ్చారనమాట. యాక్చువల్లీ ఇవి కూలర్ టబ్స్ తీసుకున్నారనమాట మేడం అన్ని కూడా. సో ఆ కూలర్ టబ్స్కి కావాల్సిన డిజైన్ చేయమని మనకు ఆర్డర్ ఇచ్చారనమాట మన మీద నమ్మకంతో. సో దానికి సరిపడా డిజైన్ చేసి మనం ఇదంతా కూడా తీసుకొచ్చామన్నమాట మెటీరియల్ అంతా కూడా. దీన్ని ఇప్పుడు మనం టెర్రస్ మీద కూడా అసెంబుల్ చేసి ఈ పందిరి సెటప్ ఎలా వచ్చిందో మీ అందరికీ ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. మేడం, మా దగ్గరికే రావాలని మీరు ఎందుకు అనుకున్నారు ఒక మాట?
యూట్యూబ్లో అంతా చూస్తూ ఉన్నానండి. చూస్తూ ఉంటే మీది చూశాను, నాకు చాలా నచ్చింది.
ఓకే,
నచ్చి ఒకసారి మీకు కాల్ చేద్దామని అనిపించి చేశానండి.
thank you so much madam. మాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, ప్లస్ ఒక న్యూ డిజైన్ కాన్సెప్ట్కి మాకు వర్కౌట్ ఇచ్చారు, మైండ్కి పని ఇచ్చారు కొంచెం. సో దీన్ని మనం పైకి తీసుకెళ్ళిపోయి చూద్దామండి. పైకి తీసుకెళ్ళిపోయి దీన్ని మొత్తం అసెంబుల్ చేసి పందిరి సెటప్ అంతా కూడా టబ్స్ కూడా పెట్టి చూద్దాం మనం మొత్తం. మేడం గారి దగ్గర ఆల్రెడీ చాలా మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలన్నీ కూడా ఇట్లాగా మొత్తం పక్కకు జరిపి అడ్జస్ట్ చేసి ఇప్పుడు స్టాండ్లు సెట్ చేస్తున్నాం మేము. సో ఇవన్నీ కూలర్ టబ్స్ సరిపడా స్టాండ్లు అనమాట. సో ఇది మొత్తం 12 feet by 12 feet వచ్చే ఫ్రేమ్ అనమాట ఇది. సో ఇట్లా ఒక లైన్ సెట్ చేసామండి. అట్లానే ఈ పక్కన ఒక లైన్ సెట్ చేసాము. సో దీనికి ఇప్పుడు వెర్టికల్ లాట్స్ అవన్నీ వస్తాయన్నమాట పందిరికి. సో నిలువు పైపులు అన్నీ కూర్చోబెడుతున్నారండి. ఇప్పుడు ఈజీగా మనకి కప్స్లో కూర్చుండిపోతూ ఉంటాయి అన్నమాట నిలువు పైపులు అన్నాయి. సో ఇట్లా పైపులు నిలబెట్టాక దీనిపైన మనం హ్యాంగర్ అన్నది ఇప్పుడు సెట్ చేస్తున్నామండి. సో ఏదైతే కుండీలు ఉంటాయి దానికి మనం హ్యాంగింగ్ పార్ట్స్ అవి అలాడ్ చేసుకోవడానికి కూడా సో ఇవి యాడ్ చేస్తున్నారనమాట. సో ఇట్లా అన్నీ కూడా ఆ హుక్స్ మీద కూర్చుండిపోయినాయండి, పైప్స్కి సెట్ అయిపోయినాయి అనమాట. సిమిలర్గా ఇప్పుడు ఆపోజిట్ కూడా మనం సెట్ చేసేద్దాం. సో ఈజీగా ఈ పైపులు మీద కూర్చోబెట్టేస్తే సెట్ అయిపోతుందండి. దాన్ని కప్ పొజిషన్ ఉంటుంది, దానికి కప్ పొజిషన్తో సెట్ అయిపోతుంది అనమాట. ఇదంతా కూడా ఈవినింగ్ టైం అయిపోయిందండి అసెంబ్లీ చేయడానికి. సో లైటింగ్ వెలుతురులో ఇప్పుడు అసెంబ్లీ అన్నది జరుగుతుంది అనమాట.
సో వెర్టికల్ పైన అంతా కూడా హ్యాంగర్స్ బిగించడం అయిపోయిందండి. వీటన్నిటి కూడా మనం హ్యాంగింగ్ బాస్కెట్ లాంటివి ఏలాడేసుకోవచ్చు ఇక్కడ. సో ఈ బిగించడం అయిపోయింది. ఇప్పుడు హారిజంటల్ పైప్స్ కూడా అసెంబుల్ చేసేస్తున్నారు, చూద్దాం అది కూడా. మధ్యలో 8 ఫీట్ గ్యాప్ అన్నది వస్తుందండి. ఇప్పుడు ఆ స్టాండ్స్కి ఈ స్టాండ్స్కి మధ్యలో 8 ఫీట్ గ్యాప్ అన్నమాట ఇవి. సో అన్నీ ఇప్పుడు పైన హారిజంటల్ అన్నీ పెట్టేసామండి మొత్తం కంప్లీట్గా. అన్ని పైపులు 6 పైపులు వచ్చినాయి మొత్తం. సో ఈ 6 పైపులకి బోల్ట్స్ వచ్చేస్తాయి అనమాట. తర్వాత వీటికి ఏమవుతుందంటే ఇక్కడ మనం పట్టీలు లాంటివి ఇచ్చామండి ఇక్కడ. సో ఈ పట్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పట్టీలు మనకి కట్టుకోవడానికి అనమాట, నైలాన్ నెట్ ఏదైనా కట్టుకుని చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి ఇవి ఈ నైలాన్ నెట్కి. అట్లానే మనకి హారిజంటల్ పైప్స్ కూడా పైన ఇక్కడ ఉంటాయన్నమాట, హోల్స్తో పట్టీలు ఉంటాయి. సో వాటికి మనం ఏదైనా నైలాన్ నెట్ లాంటిది కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట ఇట్లా. సో కంప్లీట్ అసెంబ్లీ అంతా అయిపోయిందండి. ఇప్పుడు బోల్ట్లు అవి టైట్ చేయడం జరుగుతుంది. ఇంకా పందిరి రెడీ అయిపోయినట్టేనండి, మన పందిరి రెడీ అయిపోయింది అంతా కూడా. సో ఇది ఒక స్పెషల్ పందిరి ఇప్పుడు మనం చేసిందండి ఇదంతా కూడా. సో స్టాండ్స్ అసెంబ్లీ అయితే అయిపోయిందండి పందిరి మొత్తం మనకి. ఇప్పుడు దీనిపైన వచ్చే టబ్స్ ఏవైతే ఉన్నాయో కూలర్ టబ్స్ సెట్ చేసేద్దాం అవి కూడా. ఇవి చాలా కంఫర్టబుల్ అండి టబ్స్, బాగా ఉంది స్పేస్. 2x2 size ఇది, 1 ఫీట్ డీప్ అనమాట. సో ఈజీగా మొక్కలన్నీ కూడా దాని వేల్డ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది బాగా పెరుగుతుందండి ఇందులో. డీప్ సరిపోతుంది, అలాగే వెడల్పు కూడా ఇందులో ఈజీగా 2 కానీ 3 కానీ పాదులు పెట్టుకోవచ్చు. కూరగాయల మొక్కలు అయితే ఒక 4-5 పెట్టుకోవచ్చు, ఇంకా పైన ఆకుకూరలు వేసుకోవచ్చు, అవన్నీ వేసుకోవచ్చు అనమాట ఇందులో. సో ఇక్కడ ఈ టబ్స్ అన్ని పెడితే చాలా బాగుందండి ఇప్పుడు పందిరి సెటప్ అంతా కూడా. చూసారా ఎంత బాగుందో పందిరి సెటప్. సో ఈ హుక్స్ అన్నిట్లు కూడా ఇట్లా హ్యాంగర్స్ హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. సో ఇంత అందమైన పందిరి డిజైన్ ఇచ్చిన మేడంకి ముందుగా మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇంత మంచి కాన్సెప్ట్ని మేము దాన్ని కాన్సెప్ట్ చేసాం, దాన్ని డిజైన్ చేసి. బట్ ఐడియా బేసిక్గా మేడందే. సో ఇట్లానే మాకు స్టోర్కి అదృష్టం ఏంటంటే చాలామంది మనకి ఐడియాలు ఇచ్చి మనల్ని చేత డిజైన్ చేయించి అల్టిమేట్గా అది చాలామందికి ఉపయోగపడే ఒక మంచి అసెట్ కింద దీన్ని క్రియేట్ అవుతుంది అనమాట. స్టాండ్ వీడియోలు చూసి మేడం గారు అనురాధ గారు మన దగ్గరికి వచ్చారు స్పెసిఫిక్గా. సో ఇలా మాకు చేసి పెట్టాలని అడిగితే మనం ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. బట్ రియల్గా ఇప్పుడు చేసిన తర్వాత అయితే లుక్ ఎలా ఉందో మీరే చెప్పాలి.
మేడం, మీరు ఎట్లా ఉంది మీ ఒపీనియన్ చెప్పండి.
చాలా బాగుందండి. యాక్చువల్లీ నేను దీన్ని ఒకసారి ఆలోచించుకున్నాను, 2x2 అని అంటే స్టాండ్స్ ఎలాగ ఉండాలి ఏంటి అని. మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటంటే మీరు మధ్యలో 8 ఫీట్ వచ్చిందని అనేటప్పటికల్లా నాకు చాలా ఆనందం అనిపించింది. ఈ మధ్యలో నేను ఉయ్యాలేసుకోవాలన్న ఆలోచన అయితే నాకు ఉంది.
అదే అవును,
ఇట్లా ఉయ్యాలేసుకొని ఇట్లాగా బాగుంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది అని చెప్పేసి ఇదంతా ఒకసారి ఆలోచించుకొని నేను మీకు చెప్పడం జరిగింది.
ఎస్ ఎస్ అవును అవును కింద అదే అదే
కానీ నేను అనుకున్న దానికన్నా ఇంకా చాలా బాగా వచ్చింది ఇది.
అవును, చాలా బాగుంది. నాకు కూడా ఇప్పుడు నాకే చాలా నచ్చుతుంది. సార్ మీ ఒపీనియన్ చెప్పాలి, ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఫస్ట్ మా మిస్సెస్ చెప్పినప్పుడు నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు దీని మీద.
Okay,
అవును. అవును.
తర్వాత ఇది ఏంది చేసిన తర్వాత సెట్ చేసినాక చాలా బాగుంది, నచ్చింది బాగా.
thank you, thank you so much sir, thank you so much అండి.
Thanks అండి గాంధీ గారు, చాలా thanks.
నిజంగానే thanks అండి.
అంటే ఇంత ఉంటుందని అనుకోలేదు, కానీ ఎక్సలెంట్గా ఉంది.
మా మైండ్ కొంచెం షైనింగ్ పెట్టారు.
ఇంకా దీనిలో ఉయ్యాలు వేసుకుంటే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాం.
Thank you, thank you. చాలా బాగుంటుంది ఉయ్యాలు వేసేసుకుంటే అసలు.
అది కూడా మీరు ప్లాన్ చేయండి, అది తయారు చేసేది మీ దగ్గర తీసుకుంటాం అది కూడా.
తప్పకుండా తప్పకుండా, thank you so much అండి.
right అండి, రైట్.
సో ఇందులో మంచి అరోమాటిక్ ప్లాంట్స్ 2-3 పెట్టుకున్నారు అనుకోండి మీరు, అంటే సెంటెడ్ ప్లాంట్స్ లాంటివి, మనం ఇక్కడ కూర్చుంటే అసలు మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా రిలీవ్ అయిపోతాం మనం.
అదే మీ దగ్గర ఏమైనా కొత్త కొత్త వస్తే ఈ ప్లాంట్స్ మాకు అడ్వైజ్ చేయండి, మేము కొనుక్కుంటాం మీ దగ్గర.
షూర్ షూర్, తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అంటే మాకు తెలియకుండా ఈ చెట్లన్నీ మాకు తెలియదు యాక్చువల్లీ.
ఎస్ ఎస్ అవును, యా
ఇప్పుడే బిల్డప్ చేస్తున్నాం దీన్ని.
ఇప్పుడే ఫస్ట్ స్టార్ట్ చేసాం మేము.
నేను సజెస్ట్ చేస్తాను తప్పకుండా.
6 months 7 months నుంచి స్టార్ట్ చేసాం ఇది.
మేమెంత ఒక
ఓకే ఓకే,
మాకు అంత పెద్ద ఐడియా లేదు దీని మీద.
4-5 మంత్స్ నుంచి నేను స్టార్ట్ చేశానండి.
అదే అదే,
సాయిల్ ఏమి వేయాలి, మాన్యూర్ ఏమి వేయాలి, ఇది కొంచెం మాకు అడ్వైజ్ చేస్తే we'll definitely follow it.
తప్పకుండా తప్పకుండా. ఒక్కసారి మా ఫ్యామిలీలోకి వచ్చేస్తే గాంధీ గార్డెన్లోకి you are our family అనమాట, అంతే ఇంకా.
అవునండి.
Thank you, thank you.
అవునవును.
So మాతో పరిచయం వాళ్ళు అందరూ కూడా మన దగ్గర ఎవరు తీసుకున్నారు అందరూ కూడా మనం ఎప్పుడు అందుబాటులో ఉంటాం
Right,
అవును.
ఆల్వేస్. నా సబ్స్క్రైబర్ అందరూ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాను నేను. సండే రోజున లైవ్ ఉంటుంది నాది,
ఆహా!
okay
so అందరి కోసం లైవ్ వస్తూ ఉంటాను. ఈ మధ్యన కొంచెం బ్రేక్ అయింది కానీ ట్రైయింగ్ టు అగైన్ లైవ్ చేయడానికి.
ఆహా! అవును.
బట్ ఎప్పుడైనా ఎవరైనా వాట్సాప్ మెసేజ్ చేసినా ఏం చేసినా మనం రిప్లై అన్నది ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. మన channel ఒకటే ప్రతి సబ్స్క్రైబర్ ప్రాబ్లమ్ని అడ్రస్ చేస్తూ ఉంటాం మనం compulsory.
okay okay sir, okay, thank you.
So ఇదండి ఈరోజు ఈ పందిరి.
Right right.
మనకి 2 feet by 2 feet ఈ టబ్స్ ఏవైతే ఉన్నాయో కూలర్ tubs, సో దానికి చేసిన స్టాండ్ డిజైన్ అంతా పెట్టిన తర్వాత అయితే ఈ లుక్ చాలా అంటే చాలా బాగుంది.
Tubs, stands కూడా
మీకు ఎలా ఉంది మీరు చెప్పాలి తప్పకుండా, ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి కింద. అట్లనే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇటువంటి మంచి కంటెంట్ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. Right
Thank you so much అండి. Thank you, thank you.
right.